Welcome back to Ramya Talks official. అందాల ముద్దుగుమ్మ స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ బ్యూటీ సొంతం. ఈ చిన్నది సినిమాలతో సందడి చేయకున్నా ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంటుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటుంది. ఈ బ్యూటీ ఏ చిన్న పని చేసినా అది క్షణాల్లో వైరల్ అవుతుంది. ఈ మధ్య ఈ చిన్నది రాజ్ నిడుమూరితో ప్రేమలో ఉన్నట్లు అనేక వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఎక్కడికి వెళ్ళినా సమంత పక్కన రాజ్ నిడుమూరి కనిపిస్తున్నారు. అంతేకాకుండా రీసెంట్గా మా ఇంటి బంగారం మూవీ షూటింగ్ ప్రారంభానికి ఆయన క్లాప్ కొట్టారు. దీంతో రూమర్స్ మరీ ఎక్కువయ్యాయి. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ ముద్దుగుమ్మ తాజాగా చీరలో తన క్యూట్నెస్తో అందరి మది దోచుకుంటుంది. నీలిరంగు చీరలో తన అందచందాలతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.